ఎప్పుడైనా ఆలోచించారా, ఒక తండ్రి తన మొత్తం జీవితాన్ని తన కొడుకు కోసం సాక్రిఫైస్ చేసి చివరికి తను రోడ్డు పాలవడం? ఇంతకీ ఆ తండ్రిని రోడ్డు పాలు చేసింది ఎవరు అనుకుంటున్నారా? అతని కొడుకే. ముసలి వాళ్ళు అయిన తల్లిదండ్రులకు అండగా నిలబడకుండా, పైగా వాళ్ళు కష్టపడి సంపాదించిన రూపాయి రూపాయితో కట్టుకున్న ఇల్లు నుండి బయటకు నెట్టేయడం ఎంత బాధాకరమైన విషయం అండి. ఇది కల్పిత కథ కాదు, ఈ రోజుల్లో సమాజం ఎలా ఉందో తెలుపుతున్న కథ. దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియోని పూర్తిగా చూసి ఒక్కసారి నా వీడియోని లైక్ చేయండి. అలానే ఈ వీడియో చూసాక మీకు ఏమనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఈ కథ జార్ఖండ్లోని పలాము అనే గ్రామంలో ఉన్న ప్రతాప్ సింగ్, ఉమాదేవి అనే వృద్ధ దంపతుల నుండి ప్రారంభమవుతుంది. వీళ్ళిద్దరూ వాళ్ళ పాత ఇంటి బయట కూర్చొని చక్కగా టీ తాగుతూ వాళ్ళు తమ పాత జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ ఉంటారు. వాళ్ళ కళ్ళల్లో ఒక ప్రశాంతత. మొత్తం జీవితం కష్టపడ్డాం, ఇప్పుడు ఇంకా ప్రశాంతంగా మన చివరి రోజుల్లో సరదాగా గడపడమే అని అనుకుంటూ ఉంటారు. ఇంకా వాళ్ళ టీ కప్పులో టీ ఇంకా అవ్వలేదు. అంతలో వాళ్ళ తలుపులు గట్టిగా బాదడం ప్రారంభించారు. ఎవరు అని కైలాష్ గారు వెళ్తూ ఉండగానే వాళ్ళు తలుపు బద్దలు కట్టుకుని ఇంటికి వచ్చి వాళ్ళ ఇంట్లో ఉన్న సామాను మొత్తం బయటికి విసిరేస్తున్నారు. దాంతో కైలాష్ గారికి ఏమీ అర్థం కాలేదు. కైలాష్ గారు ఇలా అంటారు, ఎవరమ్మా మీరు, ఎందుకు మా సామాను బయటకు పడేస్తున్నారు, ఎవరు మీరు, ఎక్కడి నుంచి వచ్చారు అని అంటుంటే అందులో ఒక వ్యక్తి, ఒరే ముసలోడా, ఇంకా నువ్వు బయటకు వెళ్ళు, నేను నీ సామాను అంతా బయటకు పడేస్తున్నాను, నీ కొడుకు నాకు ఈ ఇంటిని ఇరవై ఐదు లక్షలకి అమ్మేశాడు అని అంటాడు. ఇంట్లో ఉన్న అన్ని సామానం బయట పడేసేటప్పటికి ఉమాదేవికి ఏమీ అర్థం కాదు. ఆ వ్యక్తి యొక్క కాళ్ళ మీద పడి, బాబు మా ఇల్లు మాకిచ్చేయి, మేము ముసలి వాళ్ళం, మేము ఎక్కడికి వెళ్ళి బ్రతుకుతాం, దయచేసి మా ఇల్లు మాకిచ్చే అని ఆ వ్యక్తి యొక్క కాళ్ళ మీద పడి ఉమాదేవి గారు ఏడుస్తూ ఉంటారు. దాంతో కైలాష్ గారికి కూడా ఏమీ అర్థం కాదు. అతను కూడా చిన్న పిల్లాడిలాగా గట్టి గట్టిగా అరుస్తూ అతని కాళ్ళ మీద పడి ప్రాధేయపడుతూ ఉంటాడు. కానీ ఆ వ్యక్తి అసలు కనికరించడు. అప్పుడు కైలాష్ గారు ఇలా అంటారు, నేను రూపాయి రూపాయి సంపాదించి ఎంతో కష్టపడి కట్టుకున్న ఇల్లు బాబు ఇది, ఇది మొత్తం నా కొడుకుకే. వాడు దొంగతనంగా నా చేత సంతకాలు పెట్టించుకున్నాడు. నేను ఏవో అనుకుని సంతకాలు పెట్టాను, నేను మోసపోయాను. దయుంచి మా మీద దయచేసి మా ఇంటిని మాకిచ్చేయి, కనీసం కొంత సమయం ఇవ్వు, మేము ఇంకో ఇల్లు చూసుకునేదాకా అని అంటాడు. దాంతో ఆ వ్యక్తి, మేమేమి ఇక్కడ ధర్మశాలలు ఓపెన్ చేసి పెట్టుకోలేదు మీలాంటి ముసలి వాళ్ళను సాకడానికి, అయినా ఇప్పటికే నెల అయిపోయింది, నువ్వు ఇంకా ఎప్పుడు చూసుకుంటావు ఇంకో ఇల్లు, నాకు అర్థం కాదు అని అంటాడు. దాంతో ఇంకో వ్యక్తి, పక్కనే వృద్ధాశ్రమం ఉంది, అందులో వ్యక్తి నాకు తెలుసు, మీరు కనుక కోఆపరేట్ చేస్తే నేను అందులో మిమ్మల్ని జాయిన్ చేస్తాను అని అంటాడు.
దాంతో ఉమాదేవి, నాకు ఆ సహాయం చేసి పెట్టు బాబు, ఇంకా ఏం చేయగలం, నా కొడుకే నన్ను బయటికి నెట్టేశాడు, ఉన్న ఈ ఇంటిని కూడా లాగేసుకున్నాడు, కనీసం నువ్వేనా మమ్మల్ని ఆ వృద్ధాశ్రమంలో జాయిన్ చేసి పుణ్యం కట్టుకో అంటూ ఉమాదేవి ఏడుస్తూ అతన్ని ప్రాధేయపడుతూ ఇంటి నుండి బయటికి వస్తుంది. కైలాష్ ఉమాదేవితో ఇలా అంటాడు, నేను ఎంతో కష్టపడి రూపాయి రూపాయి సంపాదించి కట్టిన ఇల్లు, దాన్ని అలా అమ్మేస్తాడని ఎప్పుడూ అనుకోలేదు, వాడికి ఏం తక్కువ చేసాం అని బాధపడుతూ ఆ ఇంటికి నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక పాత వృద్ధాశ్రమంకి చేరుకుంటారు. అక్కడున్న వృద్ధులందరూ కావాలని అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఎవరూ లేరు. వాళ్ళ పిల్లల యొక్క బలవంతం మీద ఇక్కడ ఉన్న వాళ్ళే. వాళ్ళు ఎప్పుడు తమ పిల్లలు వస్తారేమో అని, వాళ్ళని తీసుకువెళ్తారేమో అని ఎదురు చూస్తూ ఉంటారు. కానీ తమ పిల్లలు ఎప్పటికీ రారు అని వాళ్ళకి తెలుసు. అలానే ఉమాదేవి కైలాష్ గారు కూడా అక్కడే బందీ అయిపోయారు. వాళ్ళు కూడా అనుకుంటారు, ఎంతలా చూసాం వాణ్ణి, ఇలా చేశాడేంటి, చివరి రోజుల్లో మనకి కనీసం గెంజన్నం కూడా పెట్టలేదే మన కొడుకు అని బాధపడుతూ ఉంటారు. చాలా రోజులు గడుస్తాయి. కొంతమంది ముసలి వాళ్ళు ఎవరైనా వచ్చి మమ్మల్ని తీసుకువెళ్తారేమో అని ఆ కిటికీ వైపు అలానే దీర్ఘంగా ఆలోచిస్తూ చూస్తూ ఉంటారు. మరికొందరు పుస్తకం చదువుతూ చదివిందే చదువుతూ చదివిందే చదువుతూ వాళ్ళ జీవితాన్ని గడుపుతూ ఉంటారు. అప్పుడు ఉమాదేవి కైలాష్ గారితో ఇలా అంటుంది, ఇంకా మన ఇల్లు ఇదేనేమో, ఇంక మనం ఇక్కడే ఉండాలేమో అని అంటూ ఉంటుంది. వచ్చి కొన్ని రోజులైనా కాలేదు, వాళ్ళు ఒక భయంకరమైన సంఘటనను చూసి చాలా భయపడిపోయారు. అది ఏంటంటే, ఒక కన్న కొడుకు తన తండ్రిని లాక్కుంటూ వచ్చి ఆ వృద్ధాశ్రమంలో వదిలి వెళ్ళిపోతాడు. ఆ తండ్రి ఎంతలా ఏడుస్తాడు అంటే ఆ అరుపులకు కైలాష్ భయపడిపోతాడు. అలానే చాలామంది ఆడవాళ్ళు కూడా అక్కడ ఉన్నారు. ఆ ముసలి వాళ్ళను తమ కోడలు నేను నీకు విషం పట్టి చంపేస్తాను ఇక్కడి నుంచి వెళ్ళకపోతే అని భయపెట్టి పంపించేసిన ముసలి వాళ్ళు కూడా ఉన్నారు. అలానే కొంతమంది జీవితంతో అలసిపోయి ఇంకా పోరాడలేక వాళ్ళంతటా వాళ్ళే వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. అంతలో అక్కడికి ఆశ్రమం పెద్ద వచ్చి ఇలా అంటుంది, మీరు ఇంకా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, ఈ ఆశ్రమం మేము తీసేస్తున్నాము, ఎందుకంటే ఈ ఆశ్రమానికి కావాల్సిన ఫండ్స్ రావడం లేదు అని అంటుంది. దాంతో కైలాష్ గారికి భయం వేస్తుంది. నేను ఎక్కడికి వెళ్ళాలి ఏంటి, నా భార్యను నేను ఎలా చూసుకోవాలి అని భయపడిపోతూ ఉంటాడు. అంతలో ఉమాదేవి కూడా బాధను తట్టుకోలేక ఏడ్చేస్తూ ఉంటుంది. అందరూ వృద్ధులను వేరువేరుగా చేసి కొన్ని వేరువేరు వృద్ధాశ్రమాల్లో తీసుకువెళ్ళి జాయిన్ చేస్తూ ఉంటారు. అలా ఈ దంపతులను కూడా వృద్ధాశ్రమంలో చేరుస్తారు. ఆ వృద్ధాశ్రమము చూడ్డానికి బాగున్నా సరే వాళ్ళ మనసుల్లో మాత్రం ఎప్పుడు బాధ నిండుకునే ఉండేది.
ఆ వృద్ధాశ్రమంలో గోడలు అన్నీ వాళ్ళ బాధలను వింటూ ఉండేవి. ఇలా వీళ్ళు వీళ్ళ జీవితాన్ని అదే వృద్ధాశ్రమంలో అలా గడుపుతున్నారు. అప్పుడు వృద్ధాశ్రమం పెద్ద వచ్చి ఇలా అంటుంది, మీరు ఇక్కడ ఉండాలి అంటే తప్పకుండా ఏదో ఒక పని చేస్తూనే ఉండాలి. నా మాట వినకపోతే నేను ఊరుకోను. మీకు ఎలాగైనా ఉండడానికి ఈ స్థలం దొరికేసింది, అలా అని మీరు పడుకుని ఉంటానంటే ఊరుకోను. ఎంత ముసలి వాళ్ళైనా నేను చెప్పేది చేయాల్సిందే. పెద్ద పెద్ద ఇళ్లల్లోకి వెళ్ళి పని చేస్తే ఎంతో కొంత డబ్బు వస్తుంది, దాంతోనే ఈ వృద్ధాశ్రమం నడుస్తుంది అని అంటుంది. దాంతో కైలాష్జీ ఇలా అంటారు, మేము ముసలి వాళ్ళమైపోయాము, మేము ఏం చేస్తాం అని అంటారు. దాంతో పక్కన వ్యక్తి ఇలా అంటాడు, మన పిల్లలకి మనం బరువెక్కి మమ్మల్ని బయటకు నెట్టేశారు, అలాంటిది ఇలాంటి వాళ్ళు మనల్ని ఊరికనే చూస్తారని ఎలా నమ్ముతారు అని అంటారు. దాంతో కైలాష్ గారు ఆ మాట విని అక్కడ సైలెంట్ అయిపోతారు. అయితే మరుసటి రోజు ఒక పెద్ద పార్టీ వస్తుంది. అందులో కొంతమంది వృద్ధులను సేకరించి అందులో పని చేయడానికి పంపిస్తారు. అందులో కైలాష్జీ, ఉమాదేవి గారి యొక్క పేర్లు కూడా ఉంటాయి. అందులో ఉమాదేవి గారు వంటగదిలో అంట్లు తోమడం, అలానే కైలాష్ గారు బాత్రూంలో కడగడం అని వాళ్ళ పనులను కేటాయిస్తారు. దాంతో కైలాష్ గారు వార్డెన్ని కలిసి, నేను ఈ పని చేయలేనమ్మా, దయచేసి నాకు ఇంకో పని కేటాయించండి అని ఆమెను ప్రాధేయపడుతూ ఉంటాడు. దాంతో వార్డెన్, అయితే వెళ్ళు, నీ కొడుకే నిన్ను వదిలేసినప్పుడు మేము కూడా నిన్ను వదిలేస్తాం, వెళ్ళు, రోడ్డు మొత్తం నీదే అని అంటుంది. దాంతో కైలాష్కి కోపం వస్తుంది. అంతలో ఉమాదేవి మధ్యలో కలగజేసుకుని, అది కాదమ్మా, ఈయనకి బాగా చేతులు నొప్పి వస్తున్నాయి, అందువలనే ఆ పని చేయలేదు, మా మీద దయ ఉంచి ఇంకో పనిని చెప్పండమ్మా అని అంటుంది. దాంతో సరే అయితే వెళ్ళి వచ్చే గెస్టులందరికీ టీ కాఫీలను సర్వ్ చేయి అని అంటుంది. దాంతో కైలాష్ ఒప్పుకుంటాడు. కైలాష్ బాధను దిగమింగుకుని ఆ టీను సర్వ్ చేస్తూ ప్రజలలో తిరుగుతూ ఉంటాడు. కానీ తను పొరపాటున కూడా తన తల ఎత్తడు, ఎందుకంటే ఎవరైనా గుర్తుపడితే తన పరువు పోతుందేమో అని. తను వణుకుతున్న చేతులతో అలానే అందరికీ టీ సర్వ్ చేస్తూ ఉంటాడు. అలా సర్వ్ చేస్తూ ఉండగా ఒక వ్యక్తికి టీ ఇస్తూ ఉండటంతో ఇలా అంటాడు, సార్ తీసుకోండి సార్ మీ టీ అని అంటాడు. అంతలో ఆ వ్యక్తి టీ తాగుతూ ఒక్కసారిగా కైలాష్ని చూస్తాడు. అంతే, అక్కడ మొత్తం ఒక్కసారిగా నిశ్శబ్దం. ఎందుకంటే ఆ వ్యక్తి ఎవరో కాదు, కైలాష్ యొక్క కన్న కొడుకు. ఎవరి కోసమైతే తన జీవితం మొత్తం సాక్రిఫైస్ చేస్తాడో, అలానే ఎవడైతే తన యొక్క దొంగ సంతకంతో తన ఇంటి నుండి తనను నెట్టేస్తాడో అతనే ఆ వ్యక్తి. అయితే ఆ వ్యక్తిని చూసిన వెంటనే కైలాష్ కంగారు పడుతూ ఒక్కసారిగా తన చేతిలో ఉన్న ట్రేను కిందకు జారుస్తాడు. అంతలో అతని యొక్క కొడుకు సౌరభ్ ఇలా అంటాడు, ఈ టీ చేసింది నువ్వేనా అని. దాంతో అవును సార్ నేనే అంటాడు. అప్పుడు సౌరభ్ అయితే నువ్వే తాగు ఈ టీ అంటూ తన తండ్రి యొక్క ముఖం మీద ఒక్కసారిగా ఆ వేడి వేడి టీను వేసేస్తాడు. అంతే, కైలాష్ గారి యొక్క ముఖం కాలిపోతుంది. కానీ ఏమాత్రం అతను శబ్దం చేయకుండా అక్కడి నుంచి ఒక మూలన కూర్చుని బాధపడుతూ ఉంటాడు. అంతలో ఉమాదేవి వచ్చి ఏమైందండి, మీకు ఎందుకు ఈ దెబ్బ తగిలింది అని అంటుంది. దాంతో కైలాష్ జరిగింది మొత్తం చెప్తాడు. అంతే, ఉమాదేవికి చాలా కోపం వస్తుంది. దాంతో ఉమాదేవి కోపంతో రగిలిపోతూ నేను ఇప్పుడు వాడి పని చెప్తాను అంటూ అక్కడి నుంచి లేస్తుంది. కానీ కైలాష్ తన చేయి పట్టుకుని లేదు, ఇప్పుడు వాడు మన కొడుకు కాదు, వాడికి ఏ విధంగా సమాధానం చెప్పాలో ఆ విధంగానే చెప్పాలి అని అంటాడు. ముఖం మీద కాలిన గాయంతో కైలాష్జీ అలా కూర్చుని ఉంటాడు. దాంతో ఉమాదేవి ఇలా అంటుంది, ఇప్పుడు మనం ఏం చేద్దాం అని. అప్పుడు కైలాష్, మనం ఏం చేసినా సరే వాడి దారిలోనే చేద్దాం. వాడు మనల్ని అమ్మా నాన్న అని మర్చిపోయాడు, ఒక క్రూర జంతువులా తయారయ్యాడు. మనం కూడా వాడి విషయంలో అలానే ఉందాం, మనము వాడు మన కొడుకు అని మర్చిపోదాం అని అంటాడు. దాంతో ఉమాదేవి కూడా సరే అంటుంది. మరుసటి రోజు ఒక విషయం తెలుస్తుంది. అది ఏంటంటే వీరు ఏ కోటకైతే పనికి వెళ్ళారో ఆ కోటలో యొక్క అమ్మాయితోనే తన కొడుకుకి వివాహం జరుగుతుంది అని. దాంతో కైలాష్ ఇలా అంటాడు, ఇప్పుడు మనం ధైర్యం చేయకపోతే ఇలాంటి మరెన్నో తల్లిదండ్రులు ఇటువంటి వృద్ధాశ్రమాల్లో నిలిచిపోయి ఉంటారు. అటువంటి కొడుకులు ఎగురుతూనే ఉంటారు. మనం ధైర్యం చేయాలి, ఆ పెళ్లికి మనం వెళ్ళాలి అని అంటాడు. దాంతో ఉమాదేవి కూడా సరే అంటూ కైలాష్ యొక్క చేతిలో చెయ్యి వేస్తూ తన సమ్మతాన్ని తెలుపుతుంది. అయితే వాళ్ళిద్దరూ ఆ పెళ్లికి వెళ్తారు. ఆ పెళ్లి చాలా చక్కగా అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటుంది. చుట్టూ మొత్తం సంతోషం, అందరూ నవ్వుతూ కిలకిలలాడుతూ ఉంటారు. కానీ కైలాష్జీ కళ్ళల్లో మాత్రం ఒక కోపం, ఒక బాధ. నా కొడుకు నా జీవితాన్ని అన్యాయం చేస్తాడు, ఇప్పుడు ఆ అమ్మాయి జీవితాన్ని కూడా అన్యాయం చేయకూడదు అని. కానీ ఇంత జరుగుతున్నా సరే సౌరభ్కి ఏమీ తెలియదు. తన తల్లిదండ్రులు వచ్చారన్న విషయం కూడా సౌరభ్ గమనించలేదు. అయితే సౌరభ్ యొక్క తండ్రి పెళ్లి కూతుర్ని పక్కకు పిలుస్తాడు. దాంతో పెళ్లి కూతురు ఎవరు మీరు, ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అంటుంది. దాంతో సౌరభ్ తండ్రి మొత్తం చెప్తాడు. నువ్వు పెళ్లి చేసుకోబోయే వ్యక్తి నా కొడుకు. అతను మమ్మల్ని ఏ విధంగా అయితే మోసం చేశాడో, ఏ విధంగా అయితే మమ్మల్ని మా ఇంటి నుండి నెట్టివేశాడో అని మొత్తం చెప్తుంది. నిన్ను కూడా నా కొడుకు కేవలం డబ్బు కోసమే పెళ్లి చేసుకుంటున్నాడు అని అంటాడు. దాంతో ఆ అమ్మాయికి చాలా కోపం వస్తుంది. తను సౌరభ్ దగ్గరికి వెళ్ళి సౌరభ్ని చాచిపెట్టి ఒకటిస్తుంది. అంతే, సౌరభ్కి ఏమీ అర్థం కాదు.
తన ముఖం మీద ఉన్న చిరునవ్వు మొత్తం ఒక్కసారిగా మిస్ అవుతుంది. ఏంటి, ఎందుకు నువ్వు నన్ను కొట్టావు అని అంటుంది. ఇది నీ తల్లిదండ్రులను ఇల్లు నుండి నెట్టివేయడానికి కొట్టాను. ఇంకో దెబ్బ కొడుతుంది. ఇది ఎందుకు కొట్టాను అంటే నువ్వు నన్ను మోసం చేసి పెళ్లి చేసుకుంటున్నావు కదా అందుకే అని అంటుంది. దాంతో అక్కడికి ఉమాదేవి కూడా వచ్చి ఇలా అంటుంది, నువ్వు ఎంత దుర్మార్గుడివో మొత్తం తెలిసింది. ఇప్పుడు ఆ అమ్మాయి నిన్ను పెళ్లి చేసుకోదు. నువ్వు మమ్మల్ని ఎంత అన్యాయం చేసావో అంతకు అంత అనుభవిస్తావు అని గట్టిగా అరుస్తూ అక్కడే ఏడుస్తుంది. ఎంతైనా తల్లిని కదా, నువ్వు చేసే ప్రతి తప్పుని క్షమిస్తూనే వచ్చాను. కానీ నువ్వు నా భర్త మీద వేడివేడి టీ పోస్తావా? నీ తండ్రి అని మర్చిపోతావా? అతను నీ గురించి ఎంత కష్టపడ్డాడో నీకు తెలియదేట్రా అని అంటుంది. దాంతో సౌరభ్ ఏడుస్తూ తన తల్లిదండ్రుల కాళ్ళ మీద పడి నన్ను క్షమించండి అని బాధపడుతూ ఉంటాడు. కానీ తన యొక్క దొంగ నాటకాలు ఇంకా చల్లవని తెలుసుకున్న ఆ వ్యక్తి అక్కడే నుంచుని పోతాడు. అంతలో పోలీసులు వచ్చి సౌరభ్ని అరెస్ట్ చేసి అక్కడి నుంచి తీసుకువెళ్తారు. కానీ తన తల్లిదండ్రులు మాత్రం ఏమాత్రం బాధపడరు. పెళ్ళి ఆగిపోయింది. పెళ్ళికి వచ్చిన పెద్దలందరూ మరలా తిరిగి వెళ్ళిపోతూ ఉన్నారు. అలానే సౌరభ్ యొక్క తల్లిదండ్రులు కూడా వెళ్ళిపోతూ ఉండగా పెళ్లి కూతురు ఆపి ఇలా అంటుంది, దయచేసి మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, మీరు నా జీవితాన్ని కాపాడారు. మీలాంటి వాళ్ళు తల్లిదండ్రులుగా ఉంటే నేను చాలా అదృష్టవంతురాలిగా ఉంటాను. నేను ఇప్పటి నుంచి అనాథను కాదు, మీరు నా తల్లిదండ్రులుగా ఉండండి అంటూ వాళ్ళను అక్కడే ఆపి తను తన ఇంటి యొక్క కాగితాలు తెచ్చి, ఇదిగోండి ఇవే మీ ఇంటి కాగితాలు, మీ అబ్బాయి ఎవరికో అమ్మలేదు, ఈ ఇంటిని నా పేరు మీద రాసి నాకు ఇచ్చాడు, ఇప్పుడు నేను మీ కూతురిగా మీకు ఇస్తున్నాను అని ఆ తల్లిదండ్రులకు ఇస్తుంది. దాంతో ఆ తల్లిదండ్రులు చాలా సంతోషపడతారు. తిరిగి వాళ్ళ ఇంటికి వెళ్తారు. వాళ్ళ ఇంటికి వెళ్ళి మళ్ళా తిరిగి వాళ్ళ యొక్క సంతోషమైన జీవితాన్ని గడుపుతారు. మళ్ళా వాళ్ళు ఒక్కసారి కూడా సౌరభ్ గురించి ఆలోచించరు. ఎందుకంటే వాళ్ళు తమ కన్న కొడుకు కంటే దేవుడు ఇచ్చిన కూతురు పంచే అభిమానంతో వాళ్ళు ఉబ్బి తబ్బింబు అయిపోతూ ఉంటారు. వాళ్ళు ఈ ముసలితనంలో ఒక మంచి జీవితాన్ని గడుపుతారు. నిజంగా ఆ అమ్మాయి వాళ్ళని తన సొంత తల్లిదండ్రుల్లానే చూసుకుంటుంది. ప్రతిరోజు వాళ్ళ ఇంటికి వస్తూ వాళ్ళ మంచి చెడులను చూసుకుంటూ ఉంటుంది. తను అనాథ, కానీ ఇప్పటి నుంచి ఆ అమ్మాయి కూడా అనాథ కాదు. ఎందుకంటే ఇంత గొప్ప తల్లిదండ్రులు ఆ అమ్మాయికి దొరుకుతారు కదా. Thanks for watching friends. ఈ వీడియో ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో చూసిన వెంటనే మీకేమనిపించింది అని కూడా కామెంట్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు.